వివాహమైన నెల రోజులయ్యను. చిన్ని కోడళ్ళ వెంట తీసుకొని పాలేటి వద్ద చేరవచ్చే సమయమున ఈ పాలేటి వద్దలో అలనాడు మనం అడ్డనామలు తులసి నిలువునామలు ధరించి పాలకొండ పరిపట్టము వివాహానికి వెళ్ళి ఉంటాము తలారి. ఈ నిలువునామాలు నా నష్టంలో ఉన్నంత వరకు నా నష్ట విల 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 అంటుంది తలారి. ఈ పాలేటి వద్దన ఈ నిలువునామాల దాసిరి నామాల తొడిసి మన ఇంటి దేవుడైన కాశీ విశ్వనాథుని విభూతి ధరించి ఒక్కసారి తల్లింపు చేసిన తర్వాత మన ఓలగుండ బయలుదేరదాం నాయన తలారి. ఏ చంద్రచూడ మదనాంతక శూలపాణి తాను గిరీశ గిరిజేశ మహేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాదిత ప్రబల నాభ గిరీశ శ్యామ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆ భవవేద సారా సదా నిర్వికారా ఆ ఆ భవవేద సారా సదా నిర్వికారా జగలల్ల బ్రోవా ప్రభో నీవే కావా ఓ పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆ సదా స్వప్రకాశ మహాపాపనాశ ఆ ఆ సదా సప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింపుదేవా, కాశీ విశ్వనాథ దయా సింపుదేవా, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. ఆ హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. ఆ ఆ ఆ హర హర మహాదేవ శంభో శంకర.
ఏప్పా?
ఏమి పాలేటి వద్దల మన ఇంటి దేవుడు అయిన కాశీ విశ్వనాథుని పూజ కావచ్చే సమయమున గోవింద్ అనే వాక్యము నా చెవులు పడుతూ ఉన్నది.
అవునా?
మరి ఎవరు ఉండవచ్చును తలారి?
నీ చిన్న కోడలు.
ఏమి నా చిన్న కోడలా?
అవునా?
తలారి, కొత్తగా వచ్చిన కొత్త కోడలు స్వయాన నా చెల్లెలు కూతురు నా మేను కోడలు.
అవును
ఏ మన ఊరు ఉన్న సిద్ధాంతాలు తెలియకపోవచ్చు తలారి.
నిజమే.
పిలువనప్పునైనా ఒకసారి బుద్ధి చెప్పేదను.
మామ చేసేటి తెలుపులు రామ ఆలకించానమ్మా. కోడల చిన్నమ్మ మామ దండమయ్యా పది వేలు దండమే నామే నా మామ మామే నా మామ.
మామ ఏమి ఆపద కలిగెను మామ పాలేటిలోనా, పాలేటిలోనా. మామ నామము కడిగిన కారణమేమో నాకు తెలపారా, నాకు తెలపారా. మామయ్య,
చిన్న కోడలా,
అయినా ఈ పాలేటి వద్ద నామము కడిగిన కారణమేమి మామయ్య?
అమ్మ చిన్న కోడలా, కొత్తగా వచ్చిన కొత్త కోడలవు నీవు.
అవును.
నా చెల్లెలు కూతురువి, స్వయాన నా మేను కోడలువి. అచ్చిమెచ్చి నా చిన్న కోడలుగా నా ఇంటికి తెచ్చుకున్నాను.
అవును మామయ్య.
కానీ ఉన్నన్నాళ్ళు మీ పాలగుండలో ఉండావు. ఓయ్, వింటూ ఉండవా?
అవును మామయ్య.
ఇది మీ పాలగొండ కాదు, ఇది ఓలగొండ పరిపట్నము. ఈ ఓలగొండ పరిపట్నమున రెడ్డివారు చెప్పింది పద్ధతి, రెడ్డివారు చెప్పింది శాసనము.
అవును మామయ్య.
చిన్న కోడలా, కొత్తగా వచ్చిన కొత్త కోడలువి, చెల్లెలు కూతురువి, మా ఓలగొండ సిద్ధాంతాలు నీకు తెలియకపోవచ్చును. ఒక్కసారి తెలివి చెప్పుతున్నాను, ఆలకిచ్చమ్మా చిన్న కోడలా.
అలాగే మామయ్య.
ఆహా, వినవే నా మాట చిన్ని కోడల సిలక మొత్తమా, వినవే నా మాట.
అవును మామయ్య.
గోవిందని వాక్యము గొంతు నా మరవలను, గోవిందని వాక్యము గొంతు నా మరవలను, వినవే నా మాట. చిన్ని కోడల చిలక ముత్యమా, వినవే నా మాట.
అవును మామయ్య.
నారాయణ వాక్యము నాల్కన మరవలను, నారాయణ వాక్యము నాల్కన మరవలను, వినవే నా మాట.
అవును మామయ్య.
కోడల చిలక ముత్యమా, వినవే నా మాట.
ఆలగిస్తున్నాను మామయ్య.
ఎట్లుండా పంచుతరమని నీవే తుడవాలనే, చిన్న కోడలా,
అవును మామయ్య.
వినవే నా మాట నా మాట నా మాట. మాయలాడి, ఈ ఊరుగుండా పరిపట్టమున శివనామం తప్ప వేరే నామమ్మ పలకరాదు.
మామయ్య,
కాబట్టి గోవిందనే వాక్యముని కొంతన మరసి, నారాయణనే వాక్యముని నాలుకని మరసి, ఏయ్ నీ నష్టన ఉన్న పచ్చతరమని తొడిసి చూడేలా ఈ బుద్ధి రేఖను ధరించి మా ఇంటి దేవుడు విన కాశీ విశ్వనాథుని ఒక్కసారి తలింపు చేయవే చిన్న కోడలా.
నాది మాటలు ఆలగిస్తున్నావా మామయ్య?
కానీ
గోవిందా నారాయణ దేవా దేవా దండమయ్యా పది వేలు దండమే నామే నా మామా నామే నా మామా. మామా గోవిందనే వాక్యము మామా గొంతన పుట్టనయ్యా, నా గొంతన పుట్టినదియా.
మాయలాడి, ఎటువంటి మాటలు పలుకుతున్నావే నువ్వు?
నారాయణ నీ వాక్యము మామా నల్గన పుట్టనయ్యా.
ఎటువంటి మాటలు పలికేదవు? వస్తే మాయలాడి
మామా తల్లి గర్భాన పుట్టను మామా చిలకల్లా నామే.
తలారి,
గోవిందా నారాయణ మేనమామ. మామయ్య, గోవింద వాక్యము గొంతన పుట్టెను,
ఆయ్ మాయలాడి, శివ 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 శివ.
నారాయణ వాక్యము నలకన పుట్టెను, నా తల్లి గర్భన పుట్టెను మామయ్య సిలకల నాము.
అయితే అందుకని
ఎంత మాత్రము ఈ బూది నామలు పెట్టి శివ పూజ
ఏ మైలాడి, ఎటువంటి మాయమాటలు పలుకుతున్నవే? అచ్చమచ్చ చెల్లెలు కూతురు పడి చిన్న కోడలుగా నా ఇంటికి తెచ్చుకున్నాను. నా మాటకు మార పలుకుతున్నావు, మా మాటకు జవాబిస్తున్నావే. ఈ రెడ్డి వారి కోపము రెట్టింపు చేస్తున్నవే మాయలాడి. చెల్లెలు కూతురు నీకు ఒక నీతి శాస్త్రం బోధించదా, ఆలకించవు నీవు. ఆహా, అమ్మ వినవే చిన్ని కోడలు, అమ్మ వినవే నా చిన్ని కోడలు, రౌడి నా చిన్ని కోడల, నాకు ఉండేటి హద్దల మేడలు నీకే విచ్చేను నా చిన్ని కోడల. మీ ఎత్త ఉండేటి మల్లెల సావుడి నీకే విచ్చేను నా చిన్ని కో నీకే విచ్చేను నా చిన్ని కోడల. ఈ బుద్ధి నామో ధరించి నీవు ఈశ్వరు కొలవాలను నా చిన్ని కోడల.
మామయ్య
ఆ చిన్ని కోడల, నాకు ఉన్నటువంటి వేడు శ్రద్ధాల మేడలు, మీ అత్త దొరసారి ఉండేటువంటి మల్లెల సావడి, మీ యొక్క గౌరీదేవి ఉయ్యాల వేటి ఉయ్యాల మేడలకి నామలు ఇస్తున్నాడువే.
మామయ్య అవును.
ఇప్పటికైనా మా రెడ్ల మాట జవాబు పలక్క మా దేవుని కొలుస్తావా? కొలువు నీవు.
ఆహా మామ అత్త ఉండేటి అద్దల మేడ నాకేలా మామ. ఆ
శివ శివ అలా
నువ్వు ఉండేటి మల్లెల సావి నాకేలా మామ.
ఏ మైలోడి
ఎంత కొట్టినా ఎంతటికినా నీ పని మరవనయ్యా.
తలారి, ఎటువంటి మాటలు? ఏ మైలాడుదనా?
మా అత్త ఉండేటి అద్దాల మేడ, మీరు ఉండేటి మల్లెల జాడ నాకెందుకు మామయ్య?
సరే, అందుకని
ఎంత మాత్రము నాది మరవలేను మామయ్య.
ఏయ్! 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 మాట మాటికే మారు పలుకుతావు మైలాడి దాని మైలాడి. ఏయ్ మా మాటకే మారు పలుకుతావు మైలాడి దాన. ఏ గోవింద అనే వాక్యములంటే గొంతులు కోసాను ఓలగొండలోనా. ఏయ్ నారాయణ అనే వాక్యములంటే నాలుకలు కోసాను ఓలగొండలోనా. ఏయ్ ఓసే మైలాడి, గోవిందంటే గొంతులు కోస్తాం, నారాయణ అంటే నాలుకలు కోస్తాను. మరుస్తావా మరువు నీవు?
నా పిల్లని కొడతాను నువ్వు. నా పిల్ల ఏంటికి కొడతాను నువ్వు?
ఇంకా ఏడే
నా పిల్లలు ఏంటికి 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 కొడతాను?
ఎందుకు కాదురా, ఇంకా ఏడే ఉండవు నువ్వు? ఎన్నాళ్ళకు పోమని చెప్తుంది కదరా.
ఏం పెడతా నాకు నా పిల్ల లేకుండా చెప్తారా? నీకు నాకు చెప్పలేవు.
ఏ
నా పిల్ల ఏంటికి ఏంటికి నువ్వు కొడతాను ఇది?
సంసారం చేయడానికి కాదు నీకు పెళ్ళాంని కట్టింది నా పగ.
ఇంకేమిటికే నీ పగ పగ పెట్టేస్తా కింద.
అవును, యాడి కట్టు చేతులు ఎన్నాళ్ళకు పోరు నా కొడకంటే ఇంకా ఇంట్లోనే ఉండవా?
ఓ నా పిల్ల ఏంటి కొడతా నాకు చెప్పాలంతే నువ్వు మాట్లాడుతుంది.
తలారి
నా పిల్లలు ఏంటి కొడతాను నువ్వు మాట్లాడద్దు,
ఇంటికి కాదురా. ఏ
మాట్లాడు. నా పిల్లలు ఎలా కొడతాను నువ్వు చెప్పలే కూడా మాట్లాడు, మాట్లాడు.
ఏ ఏమిటికి
నా పిల్లలు ఎలా కొడతాను నువ్వు?
కుమారా?
నా పిల్లం ఎలా కొడతా నాకు చెప్పలేవు అంతే.
ఓయ్ అలనాడు నీకు ఎద్దులు కావాలని ఇద్దరు బేరం వెళ్ళి ఉంటే కదా, అక్కడ దేవతవని దీనికి పూజలు కావిచ్చాను.
వెళ్ళింటివి మంచి పని చేసినావా,
పా మంచి పాల్గొన్న ప్రజలు కిలా కిలా పకాపని రెడ్డి వారిని చూసి సంతోషము.
సంతోషము.
అందుకని ఆనాటి పగ ఏ ఈనాడు ఇక్కడ తీర్చుకున్నాను కోడలుగా తెచ్చి నా కొడుకు.
అందుకని అంటే అప్పుడు కాలు ముక్కుడా కారమా, ఇప్పుడు నా పెళ్ళ అయితే కొడతాను నువ్వు.
అవును, నీ పెళ్ళాంని
అప్పుడు అప్పట్లో అయితే ఆ పాప ఎవరు, ఇప్పట్లో నా పెళ్ళమ్మా. నా పెళ్ళ ఒంటి మీద చేయి పడింది అనుకో, కస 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 కస. ఓ ఇప్పుడు నీ బాధ ఏం చెప్పు, నువ్వు చెప్పిన మాట వింటాను లేదా?
పిలువు, దాన్ని పిలువు.
నేను చెప్తా, నా మాట వింటా. ఇక్కడ ఓ నాకు డౌట్, నేను చెప్పిన మాట ఎలా అంటే పాప నాకే నువ్వు అది చేసిండావా, శోభన చేసిండావా?
ఏం నీ డౌటు? యావదే సోమరం చేయలేదు కాపురం చేయలేదు కాదు, దానికి తెచ్చింది మన ఇంటికి.
ఇంకేమిటికే
దాన్ని కొట్టు కొలలోడదానికి.
కొట్టి కోహాస నేను ఊరికే ఉంటాయి అనుకున్నావే, మెడ మీద తగ్గుతాని.
ఏ
నా పెళ్ళ నా తిన్నమని కూడా నూరు కడతానేమే.
నీ పెళ్ళామ నువ్వు బట్టు కట్టింటే భద్రతలు చూద్దాం. రమ్మను తాకే రమ్మను.
భద్రచల్లా చూస్తావా? ఏ రామ్ ఇక్కడ నువ్వు ఈడే చెప్పు భద్రత. రామి ఇట్లా ఇంకా కూర్చునికా చెప్తా. ఇప్పుడేం నీ ప్రాబ్లం చెప్పు. ఇప్పుడు మా ఇప్పుడు చెప్పు మాట వింటాను లేదా? యాళ్ళు వినందా? ఓ అబ్బా అక్కడ ఉందంట.
ఎందుకని యావది
నువ్వు నాకు చేసిందిలే కదా శోభనమా?
రాయ.
ఉండు నువ్వు అట్లా నువ్వు ఏం నీ బాధ చెప్పు నువ్వు.
నీ పెళ్ళమైతే లేమని ఇప్పుడు చూద్దాము.
ఏ లేయా లే మీకే.
చూస్తావా? ఏ ఏ ఏ ఏ ఏ ఏ లే లేమని చూద్దాము.
మే రా ఇక్కడ. లే లే మీకే.
ఏ ఎదవా పెళ్ళాంతో ఏటిదిగో నీకు ఒక పెళ్ళాము, నీకు ఒక సంసారము. పో ఎన్నాళ్ళకే
లే రా ఇక్కడ. రా ఇక్కడ.
రామే. ఏ ఎదవా చూడు, ఏ రావే చూస్తువా అట్లా కూర్చో.
నీ ఓ నీ మొగ్గ మూసాను అందుకే చెప్పింది నాకు శోభనం చేసింటే నేను చెప్పమాట నీ నాకు గొప్ప.
లే సోను కాదులే, ఇంక పదహారేళ్ళు పోయినా కూడాను నీ పెళ్ళామైతే నువ్వు కూర్చోమని చూద్దాము.
నే కూర్చోమే కూర్చో అయ్యా కూర్చో.
అట్లనేమి భద్రత
నీ కాలు పడుకుని కూర్చోయా.
ఏ ఏ ఎదవా చూడు ఇట్లా. ఏయ్ కూర్చో. ఏయ్ లే అది పద్ధతి.
మే కూర్చోమే. ఓ నేను భయపెడుతున్నా.
పెట్టు భయపెట్టు.
మే కూర్చోమే కూర్చోమే కూర్చోమే.
ఏ మాయలాడి మరసవా మరము నీవు.
మే నువ్వు మరత ఏమై ఏమైంది చూస్తావా ఇంకా అయిపోతా నువ్వు మరతంతే.
గోవిందా. ఆహా మామ కొట్టే నేల తిట్టే నేల నావే నా మామ, నావే నా మామ. మామ నీ చెల్లెల కూతురు మేనకోడలు నేనే.
ఏ మాయలాడిదాను, ఏమి నీ పలుకులు, ఏమి నీ మాటలు, ఏమి నీ వయ్యారాలు, నీ సహవాసాలు.
మామయ్య,
లై
నీ చెల్లెల కూతురు మేనకోడలు నేను కాదా మామయ్య?
అయితే నాకేమి?
నాలాంటి ఆడబిడ్డలు మీకు కలగలేదు మామయ్య.
నా ఆడబిడ్డ సంగతి నీకెందుకువే?
మామయ్య, నన్ను ఎంత కొట్టినా నా దేవుని మరవలేను.
ఏయ్!
ఏయ్! బల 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 పల్లె కొరికా రాఘవలారెడ్డి ఈ మనగాడు రెడ్డి. అవురా పులి మీసాలే పులివేశాడు రాఘవలారెడ్డి ఈ మనగాడు రెడ్డి. ఎలా అవురా తెల్లని కళ్ళ ఎర్రగా చేశారు రాఘవలారెడ్డి ఈ మనగాడు రెడ్డి. ఓయ్ కాంతామణి.
నేను పోనా మా.